జై సద్గురు మహారాజ్కి. శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి అయ్యగారికి, చంద్రమాంబ అమ్మగారికి, పసుపులేటి సీతమ్మ రాజయోగిని గారికి, కృష్ణమూర్తయ్య గారికి, సుగుణకుమారమ్మ గారికి అందరికి కూడా నా యొక్క ద్వాదశ నమస్కారాలు అర్పిస్తున్నాను. ఈరోజు మాతా చంద్రమాంబ గారి ఆరాధన రోజు కాబట్టి ఈ సభ ఏర్పాటు చేయడమైనది. ఈ ప్రపంచమంతా ఎలాంటిది అంటే సృష్టి స్థితి లయాత్మకమైనటువంటిది. అంటే సృష్టింపబడుతుంది, కొంతకాలం ఉంటుంది, పోషింపబడుతుంది, చివరకు లయింపబడేటువంటిదే. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక విత్తనాన్ని నాటినాం, ఆ విత్తనము మొలకెత్తి మొక్కగా మారి చెట్టుగా మహావృక్షంగా మారుతుంది. పుష్పాలు, ఫలాలు, కాయలు అన్నీ ఇస్తూ ఇస్తూ చివరకు దాని దశ ఎటుంటుందంటే అది చివరి అంకమైనటువంటి అది నశించే దిశ వైపే దాని చివరి ప్రయాణం ఉంటుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ప్రతీది కూడా సమస్తం కూడా సర్వం వికారజాతం మాయా మాత్రం వాచాడంబనం వికారో నామధేయం. అన్ని మార్పులకు లోనై షడ్విధ వికారములకు లోనై చివరకు నశించిపోయేదే. అంటే ఈ ప్రపంచంలో ఏ వస్తువైనా కూడా ఎల్లప్పుడూ ఉండేటువంటిది కాదు, సత్యమైనటువంటిది కాదు. బ్రహ్మ సత్యం జగన్మిథ్య. జగత్తంతా కూడా అసత్యమని కూడా చెప్పరాదు, మిథ్య అయినటువంటిది. ఎందుకంటే ఒకసారి కనిపిస్తుంది, ఒకసారి కనిపించదు, కాబట్టి అది మిథ్య. మరి సత్యమైనటువంటిది ఏంది? పరమాత్మ ఒక్కటే సత్యమైనటువంటి వాడు. అయితే మరి అలాంటి సత్యమైనటువంటి దానిని చేరుకోవాలంటే మనం ఏం చెయ్యాలి? ఎన్నో రకాల సాధనలు చెప్పబడ్డాయి. ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో ఉన్నత స్థానాన్ని చేరుకోవాలంటే ఏం చెయ్యాలి? ఇంద్రియ నిగ్రహ శక్తి అత్యంత ఆవశ్యకమైనది. యథా సంవరతే చాయం కూర్మోంగానివ సర్వశ ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అంటే ఒక తాబేలు ఫ్రీగా నడుస్తుంటుంది, ఏ మాత్రం అలజడి శబ్దము లేనప్పుడు తన అవయవాలన్నీ కూడా బయట ఉంచి అది నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఏ మాత్రం కొంచెం అలజడి శబ్దమైనా కూడా అవయవాలన్నిటిని కూడా లోపలికి ముడుచుకుంటుంది. అదేవిధంగా మనం కూడా ఈ ప్రపంచంలో మెలిగేటప్పుడు, తిరిగేటప్పుడు మన ఇంద్రియాలన్నీ కూడా వాస్తవంగా బహిర్ముఖంగా ఉన్నాయి. కళ్ళు బయటికి, ఈ ఆ జ్ఞానేంద్రియాలన్నీ కూడా బయటకు ఉన్నాయి. ఈ జ్ఞానేంద్రియాలు విషయాలను సేకరించి, విషయాలు ఏంటివి? శబ్దస్పర్శ రూపరసగంధాలు, ఈ విషయాలు ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కువేం లేవు, మొత్తం ఐదే. మార్పులు చెంది మార్పులు చెంది ఇప్పుడు ఒక శబ్దం ఉందనుకో, ఎన్నో రకాలు దాంట్లో సరిగమ పదనిసలు ఏడే అయినా కూడా రాగాలు ఎన్నో అన్నట్టు ఎన్నో రకాలుగా ఈ ఐదు విషయాలు మనకు అట్రాక్షన్ కల్పిస్తుంది. అయితే ఈ బహిర్ముఖమైనప్పుడు ఏం చేస్తుంది? మనస్సు బహిర్ముఖమై ఆ ఇంద్రియాల ద్వారా ఆ విషయాలను సేకరించి మనస్సుకు అందజేస్తుంది. అయితే బుద్ధిలో కోరికలు కలుగుతాయి. ఫలానా వస్తువు చూసినాము, చాలా బాగుంది, ఒక కారు బాగుంది, మనం కూడా కొనుక్కోవాలనేటువంటి ఒక కోరిక కలిగింది. ఆ కోరిక వల్ల మనస్సులో ఆలోచనలు మొదలైనవి. ఆ ఆలోచనల వల్ల అలజడి, అది ఎట్లా సంపాదించాలి, ఏం చెయ్యాలి అనేటువంటి దానికి తగిన మూల్యాన్ని చెల్లించాలి కదా, సమకూర్చుకోవాలి కదా. ఈ విధంగా రకరకాలైనటువంటి ఆలోచనలు అన్నట్టు. ఆ ఆలోచనల వల్ల మనం చాలా డిస్టర్బ్ అయిపోతాం. ఆ ఆలోచనలు అలజడి చేయబట్టి ఇక నేను ఎప్పుడు సంపాదించాలి, అది నాకు కావాలనేటువంటి ఆలోచనతోనే సరిపోద్ది అన్నట్టు. అయితే మనం భగవన్నామస్మరణ ఎక్కడ చేస్తాం? ఇక ఆ భగవంతుడు ఏ విధంగా ఉన్నాడంటే ఆయన నిరాకారుడు, నిర్గుణుడు, నిష్కల్మషుడు, సత్యమైనటువంటి వాడు, సర్వవ్యాపకమైనటువంటి వాడు, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి వాడు, ఆధారాలన్నింటికి కూడా ఆధారభూతమైనటువంటి వాడు, కారణాలన్నిటికి కూడా కాజ్ ఆఫ్ ఆల్ కాజెస్ అన్నట్టు కారణాలన్నింటికి కూడా కారణభూతమైనటువంటి వాడు. అలాంటి పరమాత్మ కట వాస్తవంగా చెప్పాలంటే ఆధారాలకే ఆధారమైంది కానీ తనకు ఆధారం లేదు. ఎందుకంటే తనకు తానుగా స్వయంభూగా వచ్చినటువంటి వాడు. ఈ ఎరుక అనేది స్వయంభూగా తనకు తానుగా వచ్చినటువంటిది. అయితే ఈ ఎరుకను ముందు మనం తెలుసుకోవాలంటే తన యొక్క స్వస్వరూప స్థితి అంటే ఎరుక యొక్క పరాకాష్ఠ అయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే. అందుకే ఏమన్నారంటే స్వయం బ్రహ్మమయో భూత్వా తత్పరం చావలోకయేత్ పరాత్పరతరం నాణ్యత్ సర్వగం తన్నిరామయం. మొట్టమొదట బ్రహ్మము, నీవు బ్రహ్మముగా ఉన్నప్పుడే బ్రహ్మమునకు ఆవలిదై ఉన్నటువంటి ఎరుకను తెలుసుకోగలుగుతావు. నువ్వు అది తెలుసుకోవాలంటే మొట్టమొదట నువ్వు బ్రహ్మంగా ఉండాలి అని గురుగీతలో చెప్పబడ్డది. కాబట్టి ఆ బ్రహ్మానుభవ ఆనంద స్థితిని పొందాలంటే నిరాకార నిర్గుణ పరమాత్మ తత్వం మనకు తెలవాలి. ఆయన తత్వాత్మకంగా ఈ ప్రపంచంలో అంతటా వ్యాపించి ఉన్నాడు. కాబట్టి అలాంటి తత్వం తెలవాలంటే మొట్టమొదట తెలియదు. కాబట్టి ఆ ఋషులు ఏం చేసిండ్రంటే మన మనస్సు అనేది ఏకాగ్రత కావాలంటే చాలా కష్టం. నిరాకారం మీద ఒక ఆలంబన ఏర్పాటు చేసిండ్రు. ఒక విగ్రహారాధన, ఒక యజ్ఞము, యాగము, పూజ, స్తోత్రాలు ఇవన్నీ పెట్టిర్రు అన్నట్టు. అయితే వీటి వల్ల మనం బాగా పూజలు చేయడం వల్ల, యజ్ఞాలు చేయడం వల్ల, యాగాలు చేయడం వల్ల, కర్మను నిష్కామ కర్మాచరణ చేయడం వల్ల ముఖ్యంగా మనస్సు అనేది శుద్ధి అవుతుంది. ఈ మనస్సు శుద్ధి అయినటువంటి మనస్సుకు జ్ఞానాన్ని సముపార్జించే శక్తి కలుగుతుంది. అసలు మరి జ్ఞానం ఎందుకు కావాలి? అర్జునుడు అడిగిండు కదా, కర్మయోగం గొప్పదా, అది గొప్పదంటున్నావు, ఇది గొప్పది, ఇది చేయాలంటున్నావు, అది చేయాలంటున్నావు, కర్మయోగం గొప్పదా, జ్ఞానయోగం గొప్పదా? జ్ఞానయోగం గొప్పదన్నావు కదా, మరి నేను కర్మయోగం ఎందుకు చేయాలి, నన్ను కార్యోన్ముఖునిగా ఎందుకు ఉత్తేజపరుస్తున్నావు అని అడిగిండు అన్నట్టు. అంటే దేనికైనా ఒక అర్హత ఉంటుంది నాయన, ఒక స్థితి ఉంటుంది. ఏ స్థితిలో ఏ స్వభావంతో ఉన్నటువంటి వాడు ఆ పనులనే చేయాల్సి ఉంటుంది. మొట్టమొదట ప్రతి మానవుడు కూడా ఈ సాధన దశలో కర్మయోగాన్ని ఆచరించవలసిందే. కాబట్టి నువ్వు యుద్ధం చెయ్యి. మనలో ఉన్నటువంటి వాసనలు ప్రేరేపితమైనప్పుడు ఈ కర్మలు చెయ్యాలనిపిస్తుంది. పూర్వజన్మ ఆయన రాజు కాబట్టి, రజోగుణ సంపన్నుడు కాబట్టి ఆయనకు యుద్ధం చెయ్యాలి, శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చెయ్యాలనేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి నువ్వు మొట్టమొదట యుద్ధం చెయ్యి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నాడు. యథైదాంసి సమిద్ధోగ్ని భస్మసాత్కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కురుతే తదా. అంటే ఈ జ్ఞానం వలన ఏమవుతుందంటే మనకు పూర్వం ఉన్నటువంటి సంచిత కర్మలు, ఇప్పుడున్నటువంటి ప్రారబ్ధ కర్మలేమో అనుభవిస్తున్నాం. ఆగామి కర్మలు జమ కాకుండా కర్మలను కర్మయోగంగా మార్చి చేసుకుంటున్నాం. అయితే దానివల్ల ఈ ప్రారబ్ధము నశిస్తుంది, ఆగామి కర్మ నశిస్తుంది. కానీ సంచిత కర్మల మూట చాలా పెద్దగా ఉన్నది. అది పోవాలంటే, అది నశించిపోవాలంటే బాగా ప్రజ్వరిల్లేటువంటి అగ్నియందు కర్రలను ఎన్ని వేసినా కూడా కాల్చి దగ్ధం చేయగలుగుతుంది. అదేవిధంగా జ్ఞానం అనేటువంటి అగ్నిలో ఈ కర్మలన్నీ కూడా నశించిపోతాయి. కాబట్టి జ్ఞానాన్ని, ఇక కర్మలు లేకపోతే నిశ్శేషమైతే కర్మలు, ఇక జన్మ అనేది ఉండదు. కాబట్టి జన్మరాహిత్య పదవిని అలంకరించవచ్చు నాయన అని చెప్తుండన్నట్టు. చెట్టే మూలము విత్తుకు, చెట్టుకు మూలంబు విత్తు క్షితిపై రెండున్, పుట్టిన చచ్చిన రెంటిని గట్టిగా తానెరుగకుండు గదరాయి నేల, నీవీ రీతి కనుగోనా వేళ, పుట్టుచు గిట్టుచు పొలు పొందు తను వెరుక లిట్టి విచిత్రము ఎన్నాడెరుగదు బయలు గదరాయి నేల నీవీ రీతి కనుగోన వేళ. ఇప్పుడు ఒక చెట్టు ఉంది. ఈ విత్తనం రావాలంటే చెట్టే మూలం. చెట్టు రావాలంటే అసలు విత్తనం నుండే వచ్చింది. ఇవి రెండు కూడా పరస్పర అనుబంధాన్ని కలిగి ఉన్నాయి. చెట్టుకు మూలం విత్తు, విత్తుకు మూలం చెట్టు. కాబట్టి ఇవి రెండు కూడా ఈ భూమి మీద పుట్టినప్పుడు ఈ వృక్షం అనేది వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ భూమి ఏమన్నా ఎరుగుతుందా అసలు? విత్తును కానీ చెట్టును కానీ వచ్చినవి కానీ పోయినవి కానీ ఏమీ తెలియదు. ఆ చెట్టు వస్తుంది, బ్రహ్మాండంగా పెరుగుతుంది, ఎన్నో ఆకులు పుష్పాలు ఫలాలన్నీ ఇస్తుంది, అది పోతుంది. ఈ విషయం ఏమన్నా తెలుసా ఆ నేలకు? అదేవిధంగా ఈ ప్రపంచంలో సర్వం వ్యాపించి ఉన్నటువంటిది, కదలనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ అచల పరిపూర్ణ పరబయలు నందు ఎరుక కూడా ఆ విధంగానే వచ్చింది. పరబయలుకి ఏమన్నా తెలుసా? ఇప్పుడు ఆకాశంలో గాలి ఉన్నది, ఆ గాలిని ఏమన్నా అంటుకోనుందా ఆకాశం? ఏ మాత్రం కూడా అంటుకోలేదు, దానికి దీనికి సంబంధమే లేదు. అదేవిధంగా ఈ పరబయలులో ఎరుక అనేది కూడా తనకు తానుగా వచ్చింది, పోయినప్పటికి కూడా ఏది జరిగినా ఆ పరిపూర్ణ పరబయలుకు మాత్రం ఏమీ సంబంధము లేదు నాయనా అని అంటున్నాడు. అదేవిధంగా మనం కూడా ఈ విషయాన్ని బాగా గ్రహించాలి. అసలు ఉన్నది అని అనుకునేది ఏది, ఉన్నది ఏది? ఉన్నదని అనుకునేది పరమాత్మ, మన దృష్టిలో మాత్రం ఎరుక. ఎరుక చాలా గొప్పది, మూలమైనటువంటిది. ఎరుక మూలము తెలవకుండా పరిపూర్ణ పరబయలు అసలు తెలుసుకోవడానికి కూడా వీలు లేదు. మరి తెలియడం అంటే వాచా వేదాంతం ద్వారా ఎరుకను తెలుసుకోగలుగుతామా? ఆ విధంగా కాదు. మన సాధన, మనం ఎప్పుడైతే అంతర్ముఖమైతామో అప్పుడు మాత్రమే నీ యొక్క స్వస్థితిలో నిలవగలుగుతావు, నీ మూలమైనటువంటి దానిని నువ్వు తెలుసుకోగలుగుతావు. నీ స్వస్థితిలో ఉన్నప్పుడు అసలు నువ్వే ఈ ప్రపంచమంతా కూడా నీ నుండే సృష్టింపబడ్డది, సర్వం కూడా నీలోనే ఉన్నది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాతనే బయలు గురించి తెలుస్తుంది అన్నట్టు. ఇదంతా ఉన్నది, నా నుండే సర్వం వచ్చింది, ఈ సర్వం కూడా నాలోనే ఉన్నది, ఇదంతా కూడా లేనిదే. చివరికి పరిపూర్ణ పరబయలునందు ఈ ఎరుక లేనే లేదు అని ఆ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే అర్థమయ్యేటువంటి విషయం. మొట్టమొదట నీ యొక్క నీ యొక్క స్వస్థితిని నువ్వు తెలుసుకోవాలి. అంటే ఏంది? ఆత్మస్వరూపం గురించి తెలుసుకోవాలి. భక్త్యా తనన్యా శక్య అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. అంటే ఏమంటున్నంటే, ఓ అర్జున, మొట్టమొదట జ్ఞాతుం తెలుసుకోవడం, తర్వాత దర్శించడం ద్రష్టుం, ప్రవేష్టుం. ప్రవేష్టం అంటే ఎందులోకో నువ్వు ప్రవేశించడం కాదు, ఆ ఆత్మస్వరూపాన్ని అనుభవపూర్వకంగా అనుభూతమనర్చుకోవడం. అంటే మొట్టమొదట మనము ఆత్మ గురించి తెలుసుకోవాలి. ఆత్మానాత్మ వివేచనం సనుభవో బ్రహ్మాత్మనా సంస్థితి. ఆత్మ గురించి తెలుసుకోవడం, తర్వాత దానిని దర్శించడం, తర్వాత దానిగా ఉండడం. ఆత్మానాత్మ వివేచనం మొదట తెలుసుకుంటున్నాం, తర్వాత ఆత్మానాత్మ వివేచనం స్వనుభవం, దాన్ని స్వనుభవ తన యొక్క అనుభవంలోకి తెచ్చుకోవడం, తర్వాత దానిలోనే సంస్థితిగా దానిలోనే ప్రతిష్ఠితమై ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆత్మే పరమాత్మ స్వరూపాన్ని అప్పుడు జీవన్ముక్తుడైపోతాడు అన్నట్టు. ఈ దేహము లేనిదే అయిపోతుంది జీవన్ముక్తునికి. అంటే ఇప్పుడు ఒక ఆకాశం, మహాకాశం ఉన్నది. ఆ మహాకాశంలో ఒక కుండ పెట్టినాం. ఆ కుండలో ఉన్నటువంటి ఆకాశాన్ని ఏమంటున్నాం? ఘటాకాశము అంటున్నాం. ఇది మహాకాశము, అది ఘటాకాశము. కుండను ఎప్పుడైతే పగలగొడతామో అందులో ఉన్నటువంటి ఆకాశం ఏమవుతుంది? ఈ మహాకాశంలో కలిసిపోతుంది. అదేవిధంగా ఈ ఆత్మ మన యొక్క ఆత్మస్వరూపము పరమాత్మ స్వరూపంగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కృష్ణమూర్తయ్య గారికి ధన్యవాదాలు. జై సద్గురు మహారాజ్కి.
మరి సుకన్య గారు చాలా చక్కగా చెప్పారు. మామూలుగా ఈ సమాజంలో ఒక ప్రశ్న ఉంటుందన్నమాట, విత్తు ముందా చెట్టు ముందా, విత్తు ముందా చెట్టు ముందా, చెట్టు ముందా విత్తు ముందా. ఇది అందరికీ తెలిసిందే. ఇప్పుడు పెరుగు ముందా పాలు ముందా అంటే ఎవరు చెప్తారు? ఇప్పుడు మగోళ్ళ ముందా ఆడోళ్ళ ముందా అంటే ఎవరు చెప్తారు? ఇవి ఎందుకంటే ప్రశ్న గొప్పది, ఇవి ప్రశ్న గొప్పది. మరి గొప్ప ప్రశ్న అయినప్పుడు మరి సమాధానం కూడా గొప్పగానే ఉంటుంది కదా. ఆ సమాధానాన్ని సమన్వయం చేసుకున్నటువంటి సామర్థ్యం కూడా సాధకుడికి ఉండాలి.
ఇప్పుడు విత్తనాన్ని విడిచిపెట్టి చెట్టు ఉండదు, చెట్టును విడిచిపెట్టి విత్తనాన్ని విడదు. ఇప్పుడు విత్తనంలో ఏముంటుంది? చెట్టే ఉంటుంది. విత్తనానికి చెట్టుకు డిఫరెన్స్ ఏంటి? స్థూలంగా ఉంటే చెట్టు అంటాం, సూక్ష్మంగా ఉంటే విత్తనం అంటాం. సూక్ష్మంగా ఉంటే విత్తనం అంటాం, స్థూలంగా ఉంటే చెట్టు అంటాం. వేరు కాదు, రెండు వేరు కాదు, రెండు ఒకేసారి. భాగవత కృష్ణస్కుల వారు అదే అన్నారు కదా, విత్తుకు చెట్టుకు వేరే విత్తనం ఒకటి ఉన్నదని వినకూడదు. మళ్ళీ ఈ విత్తుకు కానీ చెట్టుకు కానీ మళ్ళీ వేరే మూలం ఇంకొకటి ఉన్నదంటే అది వినేటువంటిది కాదు, అలా అనొద్దు అని చెప్పారు. అంటే విత్తు కానీ చెట్టు కానీ విడివిడిగా లేవు, రెండు ఒకేసారి వస్తాయి, ఒకేసారి పోతాయి. విత్తులోనే చెట్టు ఉంటుంది, చెట్టులోనే విత్తు ఉంటుంది, అవి వేరు వేరు కాదు. ఇప్పుడు గుడము మధురము అన్నారు. గుడము మధురం అంటే బెల్లము తీపి. ఇప్పుడు బెల్లం ముందు వస్తుందా, తీపి ముందు వస్తుందా? ఏం గురువుగారు మాకైతే తీపి వద్దండి, బెల్లం ఎక్కడ ఉంచండి, తీపి తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్ళగలరా? అంటే బెల్లాన్ని తీపిని అట్లా తీసి వేరు చేయటం కుదరదు, వేరు చేయటం కుదరదు. రెండు ఒక్కటే, రెండు ఒక్కటిగా చూడగలగటం అన్నమాట. అది సామాన్యులకి అర్థమయ్యేటువంటిది కాదు. మన ఆధ్యాత్మిక మార్గంలో అంత నైపుణ్యం సాధించినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ ప్రశ్నకు సమాధానం బోధపడుతుంది.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.